మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని రెండు తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇప్పటికే మనకు కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అదే పనిలో మళ్ళీ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో చూస్తే మనకు తేలికపాటి వర్షాలు, ఇక కొన్ని జిల్లాల్లో చూస్తే వడగాల్పులు అయితే వీస్తూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడేది రైతులే కాబట్టి అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణలో హైదరాబాద్తో పాటు మనకు మరికొన్ని మేడ్చల్, వరంగల్, జనగామ ఈ జిల్లాల్లో అంతా కూడా మనకు వర్షాలు కురుస్తాయని, ఉత్తర తెలంగాణలో కూడా మనకు పూర్తి స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి వాతావరణ సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని, ఇక ఏపీలో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో మనకు వర్షాలు కురుస్తాయని రైతులు, ఈ జిల్లాలోని రైతులు అప్రమత్తంగా ఉండాలని, అలాగే మనకు రాయలసీమ జిల్లాలో కూడా మనకు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి మనకు ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది.